హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మా పెరట్లో ఉన్న మొక్కజొన్న కంకుల్ని నేను చూపిస్తాను, చూసేద్దాం రండి. ఫ్రెండ్స్, ఇది చూడండి, మా మొక్కజొన్న చెట్టు ఎంత హైట్ ఉందో. దీనికి ఒక్కదానికి 8 వచ్చినాయి అండి కంకులు, చూపిస్తారండి. ఇది 1 2 3 4 5 6 7, ఇంకొకటి ఇక్కడ బ్యాక్ సైడ్ ఉంది, ఇక్కడ ఇంకొకటి, 8 వచ్చినాయి ఫ్రెండ్స్. మామూలుగా సాధారణంగా ఒకటో లేకపోతే రెండో వస్తాయి, బట్ ఇది 8 వచ్చినాయి అండి. నాకు ఈ మొక్క మాత్రం మెరాకిల్ లాగా చాలా అనిపిస్తుంది. ఒక్కదానికి ఎవరు వచ్చి చూసినా అమ్మో 8 కాసినాయి 8 కాసినాయి అని అంటున్నారు. చాలా వండర్ అనిపిస్తుంది నాకు. చూడండి ఫ్రెండ్స్, మిగతా ఉన్నాయి పక్కన చూపిస్తాను అవి కూడా. ఈ పక్కన ఉన్నాయి 1 2 3 4, ఇక్కడ 4 5 6. ఏం పెడుతున్నావు ఏం పెడుతున్నావు అసలు ఏం వేస్తున్నావు ఈ మొక్కజొన్నకి అని అంటున్నావు. నేను మామూలుగా ఎప్పుడు నీళ్ళు పోస్తాను, కొంచెం పుల్లటి మజ్జిగ వేస్తాను, ఇంకంతేనండి. నేను ఇంకా వీటికి ఏమి నేను వెయ్యను, ఇంకా ఎక్కువ వెయ్యాలి ఇంకా ఏం వేయాలి నాకు అర్థం కాలేదు. బట్ కానీ ఇవి చాలా వచ్చినాయి. ఎంతో ప్రేమగా పెంచుతున్నావుగా అందుకనే నీకు ఇన్ని వచ్చినాయి అని అంటున్నారు అందరూ. నాకు మొక్కలంటే చాలా ఇష్టం అండి. ఇంకొక దానికి 1 2 3 ఇవేనండి. Thank you friends.